ఫైనల్గా మోడీ అయితే బయటకు వచ్చి మాట్లాడారండి, దీని గురించి క్లారిటీ ఇచ్చారు. మళ్ళీ సేమ్ మాట, ఆపరేషన్ సింధూర్ అనేది మా అక్క చెల్లెల్ని నుదుటి మీద బొట్లు తుడిపేశారు కాబట్టి, మా చెల్లెల బొట్లు తుడిపేశారు కాబట్టి దాని ప్రతీకారంగా మేము ఇది చేస్తున్నాం. ఒకటే నినాదం, ఉగ్రవాదాన్ని తుదముట్టిస్తాం, ఉగ్రవాదం ఎక్కడున్నా సరే దాన్ని మట్టు పెట్టేంత వరకు మేమైతే నిద్రపోమని అయితే గట్టిగా అయితే స్పందించారు. అలానే మీరు ఏదైతే pok pok మీరు చర్చలు జరపాలనుకుంటే pok ఇస్తానని చెప్తేనే చర్చలు ఉంటే దానికి మించి వేరే పరిష్కారమే లేదని చెప్పాడు. ఎందుకంటే పీఓకేని మాకు ఇచ్చేస్తే మేము దీన్ని ముగించేస్తామని చెప్పుకొచ్చారు, గట్టిగా అయితే స్పందించారు. అలానే పాకిస్తాన్ ఒక్కటంటే ఒక్కటి కూడా మా దగ్గరికి దరిదాపుల్లో కూడా చేరలేకపోయిందని చెప్పించారు. మన నేవీ కావచ్చు, లేకుంటే మన ఎయిర్ ఫోర్స్ కావచ్చు, లేకుంటే మన ఆర్మీ కావచ్చు, అందరూ కూడా చాలా సమిష్టిగా అయితే త్రివిధ దళాలు సమిష్టిగా కృషి చేసి ఈరోజు ఈ విజయాన్ని అందించారని చెప్పొచ్చారు. అలానే మనం ఎంత దాడి చేశామంటే మనం సామాన్య ప్రజలు ఎక్కడ పాకిస్తాన్ ఉన్న సామాన్య ప్రజలపైన మనకు ఎలాంటి కోపం లేదు, వాళ్ళపైన ఎలాంటి దాడి మనం చేయబోమని చెప్పుకొచ్చారు. అలానే తొమ్మిది ఉగ్ర సంస్థలు హెడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చంపాం, తొమ్మిది బాంబులు ప్రయోగించాం. తొమ్మిది బాంబులు కూడా వాళ్ళు ఉన్న ఏదైతే క్వార్టర్స్ ఉన్నాయో ఆ క్వార్టర్స్లోనే వాళ్ళ ట్రైనింగ్ క్యాంపుల మధ్యలోనే బాంబు అయితే పేల్చడం చూసాం. అంతమించి మేము పాకిస్తాన్ ప్రజలకు వ్యతిరేకం కాదని మోడీ గారు అయితే కరాఖండిగా చెప్పారు. అలానే పాకిస్తాన్ ఏదన్నా మాతో చర్చ జరపాలనుకుంటే పీఓకేని ఇస్తేనే ఏదైనా చర్చ ఉంటుంది తప్ప లేకుంటే వేరే చర్చ లేదని చెప్పుకొచ్చారు. చాలా స్ట్రాంగ్గా చెప్పారండి. ఎందుకంటే ఒక పక్కన ట్రంప్ మేము మధ్యవర్తిత్వం చేసాం, మొత్తం అయిపోతుంది అని చెప్పుకొచ్చారు. సరే, యుద్ధం ఆగాలి లేకుంటే ఇది కంటిన్యూషన్ అవ్వాలా లేదనేది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ సీజ్ ఫైర్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మోడీ గారు మాట్లాడిన కొన్ని గంటల్లోనే మళ్ళీ అక్కడైతే కొన్ని డ్రోన్లు అయితే మనకైతే రా మన జమ్మూ కాశ్మీర్ దగ్గర అయితే కొన్ని డ్రోన్లు అయితే కనిపించడం చూసాం మనమైతే. మరి అవి వాళ్ళు కన్ఫర్మ్ కూడా చేశారు, ఇండియన్ ఆర్మీ కూడా మళ్ళీ డ్రోన్లు వచ్చాయని అయితే. మరి సీజ్ ఫైర్ ఉన్నప్పుడు మరి వాళ్ళు డ్రోన్లు ఎలా పంపించారని అయితే మనకైతే క్వశ్చన్ వస్తుంది. మరి చూద్దాం. మరి మోడీ గారు అయితే చాలా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారండి. ప్రపంచానికి ఒక నిర్దేశ నిర్దేశం చేశారు. ఎందుకంటే ఉగ్రవాదం ఎక్కడున్నా తుదముట్టిస్తామని చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఈ ఉగ్రవాదం వల్ల ఫారెన్ దేశాలు ఏదైతే యూరోప్ దేశాలు ఉన్నాయో అవి కూడా ఇబ్బంది పడ్డాయి ఖచ్చితంగా. అవి కూడా చాలా మనం చూసాం, ఇటలీ లాంటి ఫ్రాన్స్ లాంటి దేశాల్లో కూడా ఇబ్బంది పడ్డం చూసాం. ఆ తర్వాత మీరు చూసుకుంటే అమెరికాలో కూడా అప్పుడు ట్విన్ టవర్స్ని ఆ ఉగ్రవాదం కదా బిన్ లాడెన్ వెళ్ళి ట్విన్ టవర్స్ను కూల్చడం చూసాం. ఆ తర్వాత వాళ్ళు చంపేశారు అనుకోండి. ఇలా ప్రతి దేశం కూడా ఉగ్రవాదం వల్ల అయితే ఇబ్బంది పడ్డారు. ఆ ఉగ్రవాదం ఎక్కడ తయారయ్యి వచ్చారంటే మూలం వచ్చేసి పాకిస్తానే, మూలం వచ్చేసి పాకిస్తానే. వాళ్ళైతే దాన్ని ఒప్పుకోరు. కానీ మోడీ గారు అయితే కరాఖండిగా చెప్పారు. మళ్ళీ ప్రపంచం మొత్తానికి ఒక ఎలా అంటే మేము ఒక నిరూపించాం ఉగ్రవాదానికి స్థావరంగా కల్పించింది పాకిస్తాన్ అని. ఎందుకంటే ఎవరైతే మనం వెళ్ళి చంపేశామో అప్పుడు తొమ్మిది అటాకులు చేసాము, అప్పుడు ఎవరైతే చనిపోయారు ఉగ్రవాదులకు వాళ్ళకి పాకిస్తాన్ జెండా కప్పి ఆర్మీ వెనకాల ఉండి వాడు హఫీజ్ అనే ఉగ్రవాది వాడు ఉండి అక్కడ ఉండి చెప్పడం చూసాం, మైక్ ముందు మాట్లాడడం చూసాం, ఫోటోలు కూడా రిలీజ్ చేశారు. ఇది ప్రపంచం మొత్తం తెలిసిపోయింది ఉగ్రవాదుల్ని కాపాడుతుంది అనే దానికి సందేశంగా అదైతే ఆ ఫోటో అయితే మనకు కనిపించింది. ఓవరాల్గా అయితే ఆర్మీ దగ్గరుండి ఆ ఉగ్రవాదులకైతే ఏదైతే ఆ కాన్ ఉంటాయి కదా చనిపోయిన తర్వాత ఆ సంస్కారాలు అయితే చేయడం చూసాం మన సంస్కరణలు అయితే. ఓవరాల్గా ఓవరాల్గా పాకిస్తానే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందని అయితే ప్రపంచాన్ని మొత్తానికి చూపించాం. యుద్ధం ద్వారా ఒక మంచి జరిగింది. చూద్దాం మరి pok మరి ఆక్రమిస్తారు లేదంటే ఖచ్చితంగా మోడీ గారు అయితే దానికి ఇంకా కట్టుబడి ఉన్నారు. మోడీ గారు అయితే pok ఖచ్చితంగా స్వాధీనం చేసుకుంటామని చెప్తున్నారు. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే మోడీ గారు అయితే చాలా ఘాటుగా స్పందించారు, చాలా తీవ్రంగా ఖండించారు, అలానే తీవ్రంగా స్పందించారు కూడా. ఈ యుద్ధం పైన అయితే ఎవరైతే ప్రపంచ దేశాలు మాట్లాడుతున్నా వాటన్నిటి కూడా సమాధానం అయితే మోడీ గారు నిన్న చెప్పిన మాటలకి సమాధానం క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఒకటే, మా పాకిస్తాన్ పైన యుద్ధం కాదు, ఉగ్రవాదం పైన యుద్ధం.